నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ నూజివీడు పట్టణ కోర్టు భవనం వద్ద న్యాయవాదులు శుక్రవారం ఆందోళన చేపట్టారు. కోర్టు భవన్ నుండి బైక్ ర్యాలీగా బయలుదేరిన వారిని పోలీసులు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ వద్ద అడ్డుకున్నారు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతానని ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ ఆ హామీని వెంటనే అమలు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. హామీ నెరవేర్చకపోతే పోరాటం కొనసాగుతుందని హెచ్చరించారు.
ఉంది, ఆ ఆకాంక్ష ఉంది, కంపల్సరిగా మీ కల నెరవేరుద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రజలందరి సమక్షంలో కూడా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు రెండు రోజుల కిందట మన మంత్రి గారు మాట్లాడుతూ కొంచెం ఆయన నిస్సహాయత స్థితిలో ఉన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఆ విషయం చూసిన తర్వాత న్యాయవాదులందరం కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా మనం యాజిటేషన్ చేసి ముందుకెళ్ళాలి. మనతో పాటు అనేక మంది ప్రజల్ని, పబ్లిక్ని అందరినీ కూడా కలుపుకొని మనం యాజిటేషన్ చేయాలనే ఉద్దేశంతో మేము నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము ఉద్యమం చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగిన తర్వాత అనేక రకమైన పరిణామాలు జరిగినాయి. వీటికి సంబంధించి ఈ పరిణామాల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు విషయం ఏంటంటే, మేము నిన్న ప్రెస్ మీట్లో కానీ మొన్న మాట్లాడినప్పుడు కానీ మేము మంత్రి గారి కార్యాలయం మీదకి వెళుతున్నాం అన్న విషయం మేము ఎప్పుడు కూడా అనలేదు. మీరు కావాలంటే మా వాయిస్ అనుకోండి. మేము అన్నది నిరసన తెలియజేస్తామని మాత్రమే మాట్లాడాం మేము. కానీ దాన్ని ఇంకో రకంగా క్రియేట్ చేసుకొని ఉద్యమాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తే మేము ఆ రకమైన వాటికి మేము సహకరించే పరిస్థితి లేదు. మాకు యాజిటేషన్ జరగాలి, యాజిటేషన్లో ప్రజలు కూడా పాల్గొనాలి. ఈ యాజిటేషన్కి సంబంధించి ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష అనేది ప్రభుత్వానికి కానీ అలాగే రాజకీయ నాయకులకు కానీ పబ్లిక్ కూడా తెలియాలి. అంతే తప్ప మేమేదో దీన్ని ఇంకొకటి ఇష్యూ చేసో.